బ్రేక్ న్యూస్. నెల్లూరులో నారా లోకేష్ పర్యటన పేదరికాన్ని నిర్మూలించే దిశగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలిపారు. సంక్షేమ పథకాలతో పాటు P4ని అమలు చేయడానికి కావాల్సిన చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. పిల్లల్ని చదివించలేని నిరుపేద కుటుంబాలకు అండగా ఉంటామని, అంతేకాకుండా ఇద్దరు విద్యార్థులను దత్తత తీసుకొని ఉన్నత విద్యల వరకు చదివిస్తానని సభాముఖంగా మాటిచ్చారు. ఈ సందర్భంగా విద్యాశాఖ గురించి మాట్లాడుతూ, విద్యాశాఖలో కష్టపడి పనిచేస్తే రాష్ట్ర భవిష్యత్తు మారుతుందని, నేటి విద్యార్థులే రేపటి పౌరులని సభాముఖంగా సూచించారు. రాష్ట్ర భవిష్యత్తును మెరుగుపరచడానికి ప్రతి ఒక్కరికి విద్యను అందించి ప్రజా సంక్షేమ బాటలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడానికి నేను విద్యాశాఖను తీసుకున్నానని తెలియజేశారు. LKG నుండి PG వరకు ఎడ్యుకేషన్కి సంబంధించిన కరికులంని డెవలప్ చేసి ప్రైవేట్ సంస్థలకు దీటుగా పాఠశాల వసతులు, books, bags, shoe, work books అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల చరిత్రలో ఎన్నడూ లేనటువంటి సంవత్సరంలో 2 సార్లు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులతో టీచర్ మాట్లాడి విద్యార్థుల భవిష్యత్తుకి బాట వేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. ప్రతి శనివారం ప్రభుత్వ పాఠశాలలో స్పోర్ట్స్, ఫిట్నెస్, యోగాకి సంబంధించిన క్లాసులు కూడా నిర్వహించబోతున్నామని, ప్రజా సంక్షేమంతో పాటు విద్యార్థుల సంక్షేమానికి సంబంధించిన పథకాలు కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల చరిత్రలో ఎన్నడూ లేనటువంటి సంవత్సరంలో 2 సార్లు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులతో టీచర్ మాట్లాడి విద్యార్థుల భవిష్యత్తుకి బాట వేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. ప్రతి శనివారం ప్రభుత్వ పాఠశాలలో స్పోర్ట్స్, ఫిట్నెస్, యోగాకి సంబంధించిన క్లాసులు కూడా నిర్వహించబోతున్నామని, ప్రజా సంక్షేమంతో పాటు విద్యార్థుల సంక్షేమానికి సంబంధించిన పథకాలు కూడా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు.